Revanthreddy వచ్చిన తర్వాత ఎట్లుంది పరిస్థితి? ఏమనుకుంటారు జనాలు?
ఏం పరిస్థితి లేదు, ఎక్కడేం లేదు మాకు. ఇండిస్తాను ఇండగదెంగుడు అవి ఆడలకు ఆ బంధిస్తాను అడగదెంగుడు మొత్తం ఎగదెంగి ఏం మాకు.
కాదు, Rythubandhu Rythubandhu రావట్లే
Rythubandhu వస్తుంది, KCR ఉన్నప్పుడు వచ్చింది, ఈసారి ఉన్నప్పుడు మొన్న వచ్చింది, ఒకటేసారి వచ్చింది.
ఇప్పుడు ఈసారి ఉన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చింది? అంటే ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది, ఎన్నిసార్లు పంటలు పండించుకున్నావు ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి?
ఎక్కువ ఆసింగి ఆనకాలం.
ఒక్కసారి ఇచ్చిండు, అందరికి ఇచ్చినామని చెప్పిండా? ఎట్లా మంచిగా చేస్తున్నట్టు అనిపిస్తుందా ఎక్కడన్నా?
ఏం ఎక్కడేం అనిపించలేదు మాకు, ఎక్కడేం మంచిగా అనిపించలేదు మాకు.
పోయిన గవర్నమెంట్ ఎట్లుండే? పోయినది
పోయిన గవర్నమెంట్ మంచిగా ఉండే, అన్ని సప్లై చేసిండు, అంతా మంచిగా ఉండే మాకు.
నీళ్ళు ఇచ్చిండా? నీళ్ళు
నీళ్ళు ఇచ్చిండు. ఇప్పుడు నీళ్ళే లేవు, సరళ గుద్ద కట్టుకున్నా నీళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు
ఇప్పుడు ఏ డామ్లో లేవు, ఎక్కడ లేవు.
ఎక్కడ నీళ్ళు లేదు. అంటే పోయినసారి ఉండేనా మొత్తం?
పోయినసారి ఉండే,
పోయిన పోయిన గవర్నమెంట్, పోయిన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అంతేనా?
ఉన్నది ఉన్నది
సో అంత పరిస్థితులు మంచిగా లేవు ఇప్పుడు.
లేవు డాములు. గొర్రె గొర్రె మెత్తని సరళ మాకు మొత్తానికి.
ఇంటి దగ్గర మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిండు కదా KCR,
గవి ఇచ్చిండు, అవి వస్తాయి ఇప్పుడు.
అవి ఇప్పుడు వస్తానా నీళ్ళు? అవి రెగ్యులర్గా వస్తానా?
ఇప్పుడు దగ్గర గంట
గంట వస్తుంది నీళ్ళు, పోతుంది.
గంటే పోతాయి.
పొద్దున సాయంత్రం రావట్లే. అప్పుడు అతను ఉన్నప్పుడు వచ్చింది పొద్దున సాయంత్రం.
వచ్చినాయి వచ్చినాయి
ఓకే,
పొద్దున సాయంత్రం వచ్చినాయి, మంచిగా సప్లై మంచిగా ఉండే అప్పుడు.
అవునా?
ఇప్పుడే సప్లై లేదు మాకు.
అంతేనా? ఓ జనాలందరూ రేవంత్ రెడ్డి మంచిగా పనులు చేస్తాడు అని అంటారు అదే
అయ్యా ఏ ఏ భూమి మీద ఏ పని చేసిండో చూపెట్టు మన నేనే.
రేవంత్ రెడ్డినా?
ఎక్కడేం చేసిండో చూపెట్టు మనం. ఈ బస్సుకి చేసినాము, ఈ వాడకు చేసినాము, గవి చేసినామని మాకు చూపెట్టు మనం.
మరి నీకు ఎందుకు రాలే ఇందిరమ్మ ఇండ్లు? అందరికి ఇస్తానట కదా ఇందిరమ్మ ఇల్లు,
అయ్యో ఆ ఇందిరమ్మ ఇళ్ళకే ఇప్పుడు గుద్దుగా సత్తారు ఒకడొకడు.
అంతేనా?
లంచాలు తీసుకొని ఒకడొకడు గుద్దుగా సత్తారు ఇప్పుడు, అన్నికే క్యాన్సలే.
లంచాలు తీసుకుంటా అలా ఇందిరమ్మ పథకం ఇవ్వాలంటే అంతేనా? అంటే పేదోళ్ళకి ఇత్తలేడు, డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తాడా?
ఈడ మాకు సుతా మంచిగా ఎవరు మన వార్డ్ నంబర్లు వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సుతా ఏ ముఖాలు చూసి కూడా బొట్టు పెడతారు మాకు.
అంతేనా?
ఎవరైనా మాకు ఏం పని చేస్తారు సార్ Revanthreddy, ఏ పని చేస్తారు.
మరి ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా, ఇప్పుడు ఎవరిని గెలిపించేటట్టున్నారు జనాలు?
జనాల ఇంకా నిలబడతలేరు కదా, ఎవరు నిలబడకుండా
నిలబడితే నిలబడితే ఏమనుకుంటారు జనాలు?
జనాలు ఇక ఏమనుకో, ఒకడు కాంగ్రెస్ అంటాడు, ఒకడు తెలంగాణ అంటాడు, రకరకాల అంటారు. ఏం చెప్పదారు, గుద్దితే మళ్ళీ ఈ కాంగ్రెస్కే గుర్తారు.
అంతేనా? కాంగ్రెస్ కా ఇప్పుడు చేతులేవంటే కాదే పనులు.
ఇప్పటి వరకు కాంగ్రెస్ గుద్దినాం కదా, ఇప్పుడు వచ్చే తెలంగాణ గుర్తాం.
తెలంగాణ గుద్దుతారు ఇప్పుడు, అంటే KCR కి. అంటే KCR వస్తేనే మళ్ళీ పనులు జరుగుతాయి.
జరుగుతాయి మాకు, జరుగుతాయి ప్రతి ఒక్క పని.
మరి రేవంత్ రెడ్డి అంటుండు పది సంవత్సరాలు నేనే ఉంటానని, ఒకసారి గెలిపియండి నేను చేస్తా మెల్లమెల్లగా అనుకుంటా అంటుండగా,
గెలిపించలేం కదా, ఏం పని చేస్తాను? గెలిపించలేం కదా, ఏం పని చేస్తాను?
అంతేనా? చేస్తలేడా?
ఆహా, ఆ. ఎట్లా మరి అట్లా అయితే?
ఎట్లా ఇక మీ మీరే ఆలోచన చేయాలి, మేము చేయలేం, మా జనాలు చేయలేం.
ఆ.
మా జన
ఏమో బో- బోనస్ అన్నాడు, బోనస్ ఇస్తానట.
బోనస్ లేదు, బొట్టు లేదు, బోనస్ ఆ నా తెలుసుతలేవు మాకు. విన్నావా?
కాదే, బస్సు ఫ్రీ పెట్టిండు ఎక్కిలా బస్సు ఎప్పుడల్లా?
నే అబో ఏ అమ్మ చెక్కలే, లే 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 సీటు ఆడలే లే మొగలే కావు.
ఆ? ఆ. మిమ్మల్ని లేపుతున్నారా?
వాడు పూకురేది పిలిగి పెట్టిండు వాడు.
ఎవరు, రేవంత్ రెడ్డా? ఆ.
గవర్నమెంట్ అయితే బస్సులు అయితే ముంచుతాడా గ్యారంటీగా.
ఆ? అంతేనా? ఆ. బా. ఓకే, అంత అంత మంచిగా చేస్తాడు పనులు,
శుభ్రం చేస్తాను, కింది నుంచి మీ దాకా గిక్కుడా శుభ్రం చేస్తాను మాకు.
శుభ్రం చేస్తాడా?
పూకున్నామడప
అట్ట అలాగే మంచి పనులు చేస్తాడు కాదే రేవంత్.
ఏ ఏం చేస్తాను సుబెట్ మన సుబెట్ కరెంట్ కరెంటు బిల్లు అన్నాడా?
ఆ? ఆ, రెండు వేలు. ఆ.
అదే కదా ఇప్పుడు మళ్ళా నుక్కపోతూనే ఉన్నాడు కరెంట్ బిల్లు.
అంతేనా? గ్యాస్ వస్తుందా ఐదు వందలకి?
ఐదు వందలకి గ్యాస్ లేదు, ఏది లేదా, అదే పదకొండు పన్నెండు అంతే.
పదకొండు వందలు. ఆ. అంతేనా? ఆహా. ఇప్పుడు మీ మీ ఆమెకు రెండు వేల ఐదు వందలు వస్తుందా నెలకు?
ఒక్క రూపాయి బిల్ల లేదు.
ఏ, ఇస్తానటగా Revanthreddy.
ఎవరారు ఇటు రమ్మని ముఖం ముందు చెప్పు తీసుకుంటే కొడతాం.
ఆ? అంతేనా? రేవంత్ రెడ్డిని?
రమ్మని, ముందుకు రమ్మని, వెళ్ళాను రమ్మని, మాట్లాడమని.
అయ్యో నువ్వు అట్లా తిట్టకే రేవంత్ రెడ్డిని. అరే మంచి పనులు చేస్తానట.
అయ్యా నువ్వు మంచి పని చేస్తే ఎక్కడ చేసుకుంటాడో ఏ మూలక ఆ మూలకే గెలవని మా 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 మాలికైతే అవద్దు.
ఆ. మరి KCR ఉన్నప్పుడు ఏం పనులు చేయలేటగా చెప్తా ఉన్నాడు Revanthreddy.
ఇగో ఒకని మీద ఒకటి చెప్పుకోకపోతే ఎట్లుంటారు వాళ్ళు?
ఆ.
నువ్వేం పని చేసినావు, నేనేం పని. ఇప్పుడు ఎలక పొక్క తోడతాను సారు, పొక్క యాడికి తోడుకుంటుంది?
ఆ. ఆ.
దాని కడుపు కిందకే తోడుకుంటుంది.
ఉమ్.
వాని గాగులు నిండాలి, గరిసె నిండాలి.
అప్పుడు ఎట్లుండనే కాంగ్రెస్ ఉన్నప్పుడు, KCR రాకముందు
అప్పుడు KCR రాకముందుకు మేము ఒక్క దగ్గరనే ఉన్నాం, ఒక్క లెవెల్లే ఉన్నామా?
కాంగ్రెస్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు చెడగొట్టిండు?
ఒక్క లెవెల్ ఉన్నాం.
చెడు చెడిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు చెడిపోయిందంటే ఇప్పుడు Revanthreddy చెడగొట్టింది మొత్తానికి, మొత్తానికి మొత్తానికి చెడగొట్టింది.
ఆ.
ఆడోళ్ళకు ఇది ఇస్తా అన్నాడు, పిరిగాస అన్నాడు, మీకు నెలకు ఐదు వందలు వస్తాయి, ఇరవై ఐదు వందలు వస్తా అన్నాడు, అవే కదా నీడు.
ఆ. ఆ. ఇరవై ఐదు వందలు. ఆ. ఆ.
తులం బంగారం
తులం కాదే, ఇప్పుడు KCR తులం అదే కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే దాంతో పాటు నేను తులం బంగారం ఇస్తా అనుకుంటా మాట్లాడిండు కదా KCR. కళ్యాణ లక్ష్మి ఒకటే ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా దాంతో పాటు అన్నట్టుగా మాట్లాడిండు కదా. ఈ ఇప్పుడు ఇంతమంది పెళ్లిళ్ళు చేసుకున్నారు కదా సంవత్సరంన్నరలో, ఇప్పుడు ఇచ్చిండా ఎవరికైనా తులం బంగారం?
ఎవ్వనికి ఇవ్వలే, ఎవ్వనికి ఇవ్వలే.
ఆ? ఇచ్చినాము తులం బంగారం ఇచ్చినాము.
ఏ ఊళ్ళు ఇచ్చిండు? ఇప్పుడు మా ఊళ్ళో అయితే లేదా, మా ఊళ్ళో ఎవ్వనికి తులం బంగారం వచ్చిందైతే లేదు.
ఆ? అంతేనా? ఆహా, ఆ. మళ్ళీ జనాలు రేవంత్ రెడ్డికి ఓట్లు వేసేటట్టు ఉన్నారు ఇక జనాలు.
లేడు. ఇక ఎక్కడ గుర్తామో మాకే తెలియదు ఇక అప్పటి వరకు.
ఆ.
మోకకు వచ్చే వరకు ఎక్కడ గుద్దే తెలియదు, మేము మేమే గుద్దుకుంటాం.
ఆ, అంతేనా? ఆ. అంటే మనసులో ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, Revanthreddy, KCR.
మళ్ళీ రేవంత్ రెడ్డికి వేసేటట్టున్నారా మీరు?
లేదు లేదు లేదు, అది ఎక్కడ ఆయనకే పోతాయి, ఆయనకే పోతాయి, కేసీఆర్కే పోతాయి.
ఆ? ఆ. అంతేనా? మరి అంటాడు ఒక్కొక్క మహిళను నేను కోటీశ్వరులను చేస్తా అనుకుంటా మాట్లాడతాడు కదా,
ఏ ఏ మైలం చేసిండు, ఎవరు చేసిండు మాకు, ఎవరు చేసిండు?
అంతేనా? ఆ.
ఏ ప్యాలెన్కి అయితే చేయలేదా సార్ ఇంతవరకు అయితే.
ఉమ్.
కళ్యాణ లక్ష్యమైన ఇక బంగారమైన ఏదైనా ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు.
ఆ.
KCR రావాలి మాకు అంతే,
అంతేనా? ఆ, Revanthreddy పోవాలి ఎందుకని?
పోవాలి. మాకు పని పని చేయత్తలేడు.
అంతేనా? ఆ.
ఈడ కాదు, ఇంకా నాతోటి ఇంకా నలుగురు ఉన్నారు, మాట్లాడేసుకో.
ఓకే.
కాలము
ఆ.
ఒక్క చెరువు ఒక్క డామ్ నింటే ఇన్ని చెరువు నిండేది మాకు.
ఆ.
ఈ ఏడు గుడ్డైన పెట్టి ఎండ తెంగిండు.
కాదు, ఇప్పుడు జనాలు మేము తిరుగుతా అంటే చెప్తా ఉన్నారు, KCR ఉన్నప్పుడు అట ఎండాకాలంలో కూడా చెరువులు ఫుల్గా నిండి ఉన్నాయని చెప్తా ఉన్నారు. నిజంగా నిండి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, నిజంగా ఫుల్ ఉన్నాయి.
ఆ? నిజంగా అంతేనా?
ఆ డామ్ చూపితే ఇప్పుడు నాలుగు ఈ నాలుగు చెరువులు నిండేది
అంతేనా? ఫుల్గా.
ఫుల్గా. వాసింగ్ ఆనక ఏడున్నాయి.
మరి ఇప్పుడు కూడా నిండే ఉన్నాయి కదా చెరువులు, లేవా?
ఒకసారి ఒక గడి వేసి చూడిపో, ఆ చెర్ర నీళ్ళు ఉన్నాయో, అగో ఆ నాగుల చెరువు చూడిపో, ఆ తవుడు చెరువు చూడిపో, గంటమ్మ చెరువు చూడిపో, గుల్ల చెరువు చూడిపో.
ఆ. ఆ, నెర్రలు వారినాయి మొత్తం. ఆ. ఆ. ఆ.
ఈ మళ్ళీ పోతే అదే అది కాజుల కుంట, నేరల కుంట, ఇవన్నీ చూడిపో.
ఉమ్. ఉమ్. అంతేనా?
ఇట్లా గజేరు
ఆ, నెర్రలు వారినాయి మొత్తం.
మాకైతే.
ఆ. ఒకవేళ KCR దేవుని దయ వల్ల వస్తే కే ఆ?
మాకు నిన్నేతే చెరువు, చెరువు నిన్నేతే
ఆ. అదొక అయితే భరోసా ఉంది మీకు?
మాకు భరోసా ఉంది, చాలా భరోసా ఉంది, పక్క భరోసా ఉంది
ఆ? పక్కా. ఇప్పుడు ఇంకొకసారి Revanthreddy గెలిస్తే,
అంటే మాకు గ్యారంటీగా చెప్తాను నేను.
ఆ? ఇంకొకసారి గెలిస్తే,
ఇంకొకసారి గెలవలేరు, గెలవలేరు, ఏ గెలవలేరు సార్.
ఆ? ఆ, గెలిస్తే గెలిస్తే అంతేనా?